కన్నడ నటి త్రినయని సీరియల్ ఫేమ్ పవిత్ర జయరాం అకాల మరణం ప్రేక్షకులను తీవ్రమైన దిగ్భ్రాంతికి గురిచేసింది. అద్భుతమైన నటనతో ఎంతో భవిష్యత్తు ఉన్న ఆమె నలభై రెండేళ్ల వయసులోనే తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయింది. అయితే ఇక అందరినీ అది కలచివేసింది. కర్ణాటకకు చెందిన పవిత్ర జయరాం హైదరాబాద్లో ఉంటూ సీరియల్స్ చేస్తోంది. మే పన్నెండవ తేదీన ఆవిడ రోడ్డు ప్రమాదం కారణంగా అక్కడ జరిగిన కొన్ని సంఘటనలను ఆవిడ తీసుకోలేక షాక్కి గురై గుండె అక్కడికక్కడే ఆగిపోయి, అంటే కార్డియాక్ అరెస్ట్ జరగడం వల్ల చనిపోయింది. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే త్రినయని సీరియల్లో లేడీ విన్గా అద్భుతమైన నటన చూపిన పవిత్ర జయరాం తన ఆఖరి కోరిక తీరకుండానే తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయింది. అయితే ఇంతకీ అసలు తన ఆఖరి కోరిక ఏంటి అనేది కనుక చూసినట్టయితే రీసెంట్గా ఆమె కొన్ని యూట్యూబ్ ఛానల్స్కి కానీ కొంతమంది మీడియా మిత్రులకి కానీ ఆమె ఇంటర్వ్యూ ఇవ్వటం జరిగింది. ఆ సందర్భంలో ఆమె ఏమన్నదంటే, దర్శకత్వం అంటే తనకు చాలా ఇష్టమట. తొలుత అసిస్టెంట్ డైరెక్టర్గా కెరియర్ స్టార్ట్ చేసిన ఈ నటి మా ఇక తర్వాత పాటలను డైరెక్ట్ చేయడం, ఆ తర్వాత నటిగా మారడం ఇవన్నీ చేసిందట. అయితే ఎన్నో సందర్భాలలో యాక్టింగ్ తనకి కొత్తగా ఉండటం వల్ల సరిగ్గా చేయలేకపోతుండడంతో డైరెక్టర్లు తిట్టేవారని, కానీ రాను రాను కసితో అంతా నేర్చుకున్నానని పవిత్ర గుర్తు చేశారు. అయితే కర్ణాటక ఆమె అయిన తను తెలుగు రాక చాలా ఇబ్బంది పడిందట. అయితే కొన్ని సమస్యలు ఎదుర్కోలేక ఆమె చనిపోదామని కూడా అనుకుందట. ఆ సమయంలో తన తల్లి తనకు ధైర్యం చెప్పారట. కష్టంలో ఉన్న వారికి చేతనైనంత సహాయం చేస్తే దానికి రెట్టింపు మనకి తిరిగి వస్తుందని ఆమె నమ్మారట. అయితే తెలుగు రాక ఇబ్బంది ఎలా పడ్డారో ఇప్పుడు తెలుగులోనే సాంగ్స్ డైరెక్ట్ చేస్తున్నారని ఆవిడ అన్నారు. అయితే ఇక మొదటిసారిగా ఆమె ఆల్టో కార్ కొన్నప్పుడు జీవితంలో ఏదో సాధించారన్న గర్వం చెప్పారట. అయితే ఆమె ఆరి ఆఖరి కోరిక ఏంటి అంటే సినిమాల్లో నటించడం. సినిమాల్లో నటించడం ఆమెకు ఎంతో ఇష్టం. కానీ ఎన్నో సందర్భాలలో చిన్న చిన్న సినిమా అవకాశాలు వచ్చినప్పటికీ కూడా తనకు అన్నం పెట్టి ఇంత గొప్పగా తనని కెరియర్ చూపించిన సీరియల్స్లో డేట్స్ కుదరక నటన ఆమెకు ఇబ్బందిగా మారిపోయిందట. కానీ ఎప్పటికైనా సినిమాల్లో నటించాలని చాలా ఇష్టపడేదట ఆవిడ. కానీ ఆ ఆఖరి కోరిక తీరకుండానే ఆవిడ చనిపోవటం అందరినీ ఒక్కసారిగా కలచివేసింది.